పార్టీ కోసం ప్రజా సమస్యల కోసం పనిచేసే వారందరూ తనకు సమానమే అని మున్సిపల్ మంత్రి నారాయణ తెలిపారు ప్రజలు సర్వీస్ కోరుకుంటున్నారని ప్రజల కోసం పనిచేస్తేనే రాజకీయాల్లో రాణించగలమని ఆయన పేర్కొన్నారు ఇరవై నాలుగు ఫలితాల్లో ఆ తేడా స్పష్టంగా కనిపించిందన్నారు ప్రభుత్వ భూముల జోలికి ఎవరు వెళ్లొద్దని పార్టీ నేతల్ని ఆయన హెచ్చరించారు నెల్లూరు కార్పొరేషన్ లో అవినీతికి ఎవరు పాల్పడినా కఠిన చర్యలు తప్పవన్నారు దగ్గరుండి చేసుకుంటేనే గిట్టుబాటు అవుతుంది గిట్టు చూసుకోండి వీళ్ళిద్దరు వాళ్ళు ఏదంటారు మొండి పెట్టేసి అసలు లేకుండా ఉంటే అది మేమే పెట్టుకుంటాం కదా సార్ బండ్ వాళ్ళ దగ్గరుండి చేసుకుంటే మేము ఇచ్చేది గిట్టుబాటు అవుతుంది యాక్టివ్ వెరీ निःशुल्क चाला चाला बात सही थी आइड्रा पहले नहीं पर ना क्रेवल बंद हो रहा है नहीं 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 विडियो कुछ कम थे वियरेस्ट स्कूल अट्रेस्ट में फिर ऐसा लेगो वर्ड्स होंगे तो जल्द क्वालिटी विडियोस

సచివాలయ స్టాప్ చెప్పి చేసుకున్నాడు ఫస్ట్ ప్రయారిటీ వీడియోలు చుట్టేవాళ్ళు చుట్టలు చుట్టేవాళ్ళు స్కావ్ చేసుకున్న స్వీపర్స్ తర్వాత మదర్ వీళ్ళు సరిపోతారు మేము మన మొత్తం ఒక మనం పెట్టి ఇంకొక సెక్షన్ అంటే మన రెండు వేలు అంశాలు కాదు అదే డబ్బులు సార్ మేము చేయలేకపోతున్నాం సార్ లేట్ అవుతారు